నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం నేను వివిజిత ఆలయంలో గర్భగుడలోకి వచ్చినాక ప్రత్యేకించి ఎటు చూసినా కూడా అద్దాలు అంటే మొత్తం ఒక ఆరు అద్దాలు అయితే కనిపిస్తున్నాయి ఎందుకని ఇలా పెట్టారు అంటే ఈ అద్దాలంటే కేవలము మన శాస్త్రీయమైనటువంటి ధర్మాన్ని అనుసరించి పెట్టడం జరిగింది ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేస్తారు ఉత్సవమూర్తికి ఇక్కడ ఇది అభిషేక ప్రదేశము కాన అమ్మవారిని అద్దంలో చూపిస్తూ అభిషేకం చేస్తాము తన బింబాకృతి తానే చూస్తూ తను స్నానం ఆచరిస్తున్నట్టుగా తనను తాను చూస్తూ తనకి యొక్క ఉపచారములను కైంకర్యములను స్వీకరిస్తున్నట్టుగా ఇప్పుడు చూడని మనం ఎన్నో బింబాలు అలా పోతనే ఉంది మన బింబాకృతి అట్లా ఉభయ ధర్మాలను ఆమె వ్యక్తీకరిస్తూ ఉపచారం చేస్తున్నట్టుగా ఇక్కడ పెట్టి ఇది అభిషేక ప్రదేశము అక్కడనే అమ్మవారికి అలంకార ప్రదేశము ఆ వెనకాలనే అమ్మవారికి కొన్ని మంత్రాంగ తంత్రాంగ విజ్ఞాన స్తోత్రాలు వినిపించే ప్రదేశము ఇక్కడనేమో అమ్మవారి విషయ ప్రదేశం ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క ఉత్సవం ఒక్కొక్క తంతు జరుగుతుంటది కాబట్టి అట్లా ఇక్కడ అద్దాం అక్కడ అద్దాం అక్కడ అద్దాం అక్కడ ఇక్కడ వద్దాం పెట్టడం జరిగింది అద్భుతం అండి నిజంగా ఆ చాలా చక్కగా ఉంది అమ్మవారు కలగా లక్ష్మీదేవినే లక్ష్మీదేవి అంత కలగా ఉందని చెప్పాలనిపిస్తోంది నిజంగా చాలా చక్కగా అమ్మవారు నిజంగా వింత ఈ శంఖ కలషం కూడా ఒక అద్భుతం అమ్మా ఈ శంఖ కలుషం ఉంది కదా ఈ కలషం అనేది ఇప్పుడు మనకు దేవాలయాల్లో కొబ్బరికాయ పెడతారు కలశాల మీద కొబ్బరికాయ పెట్టుంటారు ఇక్కడ దక్షిణావృత శంఖ కలుషం ఉంటుంది బయటనేమో క్షేత్రపాలిని దగ్గర వామావృత శంఖ కలుషం ఉంటుంది ఈ దక్షిణావృత శంఖం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అందుకే గర్భాలయంలో రోజు ఆ నీళ్లు పారబోసి నూతన జలము నింపి అందులో పవిత్ర ద్రవ్యం లేసి చూడడానికి ఒక అబ్బాయి సపరేట్ పూజారి బయట ఒక అబ్బాయి సపరేట్ ఉన్నారు అమ్మవారి ఆచార్యులు ఉన్నారు అర్చనకు హోమానికి ఒకరు ఉన్నారు నేను ఇక్కడ ఉన్నా లేకున్నా వాళ్ళు చూస్తారు గురుగారు ఆలయ పై నిర్మాణం కూడా మనకు ఒక గోపురం చూసిన మాదిరిగా ఉంది ఎందుకని ఇలా డిజైన్ చేశారు పైన శ్రీచక్రము మళ్ళీ ఆలయం యొక్క ధర్మాన్ని అనుసరించి ప్రతి దేవాలయంలో కూడా పిరమిడ్ టైప్ ఆఫ్ స్టెప్స్ ఉంటాయి దేవాలయంలో ఉచ్చరించే మంత్రాల యొక్క చాంటింగ్ ఆ వైబ్రేషన్స్ కూడా ఒక విధమైన పారదర్శక సూత్రాన్ని అవలంబింప చేసుకొని ఆలయం ఒక పైన ఒక అవునండి ఆ ఏంటంటే కింద ఇక్కడ ఇక్కడ మనకి కనబడుతుంది నేలలో లైటింగ్ ఫోకస్ తక్కువ కనిపిస్తుంది ఇక్కడ కూర్చొని అమ్మవారికి గవ్వల పూజ చేస్తారు ఈ శ్రీ చక్రం పైన పైనుంచి రిఫ్లెక్ట్ కావడానికి ప్రతిబింబం పడడానికి పైన అమర్చారు ఇక్కడ గవల పూజ చేస్తారు ఇప్పుడు ఇది కూడా అమ్మవారి ఆజ్ఞ మీరు అనిపించి ఇలా నిర్మించారా నా మతిలో ఒక ఆలోచన వస్తుంది అంటే ఆ తల్లి యొక్క సిగ్నలే ఓకే ఆమెనే తెప్పిస్తుంది ఒరే మూర్ఖుడా ఇది చేయరా అని నాకు చెప్తుంది చేస్తాం స్వామీజీ శ్రీచక్రం అమ్మవారి ముందు ప్రధానంగా మీరు కాశీ నుంచి తీసుకొచ్చిందని చెప్పి చెప్పారు చూసిన తర్వాత నాకు ఒకటి అడగాలనిపించింది ప్రస్తుత రోజుల్లో చాలా మందిలో ఉన్న ఒక సందేహం శ్రీచక్రం గురించి శ్రీచక్రం ఇంట్లో పెట్టవచ్చా పెడితే యంత్ర రూపంలో పెట్టాలా ఇలా పెట్టాలా నిజంగా పెడితే కనుక నియమాలు ఎక్కువగా పాటించాలా రకరకాల సందేహాలు ఉన్నాయండి దాని గురించి తెలియజేయండి ఇంట్లో శ్రీచక్రాన్ని ఉంచుకోవచ్చు అది శాస్త్ర సమ్మతమైన విషయం మన ధర్మశాస్త్రాల్లో విగ్రహాలు పెట్టుకున్నా శ్రీచక్రం పెట్టుకున్న శివలింగం పెట్టుకున్న ఒక ప్రామాణికమైన కొలత చెప్పారు యజమాని వేళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఏ సైజు ఉన్నాయో ఆ సైజు మాత్రం పెట్టుకోవాలి యజమాని ఐదు వేళ్ళల్లో ఏ సైజు వేలుకున్న ప్రామాణికతను అనుసరించి లింగాలు కానీ శ్రీచక్రములు కానీ దేవతా విగ్రహములు కానీ పెట్టుకొనవచ్చు మరి ఇప్పుడు ఐదు అన్నారు కదా ఐదు వేలలో అంటే ప్రత్యేకించి ఏ ఏ వేలి సైజ్ అయినా సరే మీ యొక్క స్థోమతిని అనుసరించి అన్ని వేళలు ఏ ఒక వేలి సైజు తోన పెట్టుకోవచ్చు పాయింట్ ఏంటంటే దేవతా విగ్రహాలు లోపల ఓల్డ్ ఉండి బొళ్ళున్న విగ్రహాలు పెట్టుకోవద్దు గట్టిగా ఫిల్ అంటే మొత్తం నిండుగా ఉన్న విగ్రహాలు పెట్టుకోండి అది శాస్త్ర మర్యాద ఓకే శ్రీచక్రం కూడా లోపల మొత్తం ఓల్డ్ ఉంటుంది బయట నుంచే పిరమిడ్ లాగా ఉంటుంది లోపల ఓల్డ్ ఉంటుంది అటువంటి శ్రీచక్రం పెట్టుకొనవద్దు రెండవది స్ఫటిక శివలింగమునకు స్ఫటిక స్త్రీ యంత్రమునకు గృహస్థులు పూజ పూజ చేయకూడదు అవి ఎతులు సన్యాసులు తాపసులు చేసేటటువంటి శ్రీచక్రములు శివలింగములు గృహస్థులు శ్రీ చక్రములను లోహపు శివలింగములను అలాగే పాలరాయి శ్రీచక్రము పాలరాయి శివలింగమును పూజించుకొనవచ్చు వెండి గాని బంగారు గాని లేకపోతే నల్లరాతి శివలింగం నల్లరాతి శ్రీ చక్రమును పూజించుకోవచ్చు ఇది ఆమోదం లిస్ట్ లో పెట్టుకోండి ఇంకొక విషయం ఏంటంటే నీళ్లు లేని శివలింగం ఇంట్లో ఉండకూడదు నీళ్లు నీళ్లు లేని శివలింగం ఉండకూడదు కుంకుమ లేని శ్రీచక్రం ఉండకూడదు చిన్నపాటి శ్రీచక్రం ఉన్నా కుంకుమతో నిండి ఉండాలి అది అది ప్రసన్నత చిన్నపాటి శివలింగం ఉన్నా పైన పైన నీళ్ళ డ్రాప్ పడుతూ ఉండాలి ఒకవేళ నీళ్ళ డ్రాప్ పడేటటువంటి యోగ్యత లేకపోయినా బిల్వదళం అన్నా అక్కడ ఉంచాలి బిల్వదలం ఉంచడానికి యోగ్యత లేకపోయినా అంత భస్మం అన్న శివలింగం మీద ఉంచాలి భస్మం గోపేడతో చేసిన గో గో గోపేడతో చేసిన బూడిదన ఉంచాలి మంచి సుగంధ భరితమైనటువంటి ప్యూర్ భస్మన్న ఉంచాలి అది భస్మం లేక నీలు లేక శివలింగం ఉండకూడదు కుంకుమ లేక పసుపు లేక శ్రీచక్రం ఉండకూడదు శ్రీచక్రా వేయొచ్చు శ్రీచక్రం మీద పసుపు కూడా వేయొచ్చు అందరూ పూజించుకొనవచ్చు అందరూ పుణ్యభాజనులై విరాజిల్లవచ్చు శాస్త్రం ఎక్కడ కూడా ఎవరికి ఏ ఆంక్షలు పెట్టలేదు ఈ మిడిమిడి జ్ఞానంతో కూడుకున్న పండితులు ఈ పండిత శిఖామనులందరూ కూడా జనాలను భయభ్రాంతులకు గురిచేసి ఆధ్యాత్మిక వారసత్వం నుంచి దూరం చేయడానికి చేసినటువంటిది అంతా అలాగే రాగి రేకు శ్రీచక్రం కూడా పటము ఉంచుకొనవచ్చు బీజ మంత్రాలు లేని శ్రీచక్రం ఉంచుకోవాలే అందులో మంత్రయుక్తమైన శ్రీ చక్రములు ఇళ్లలో ఉంచుకోవద్దు ఎందుకంటే అంతటి శుశుశుభ్రతలతో మడి పద్ధతితో మీరు ఉండరు కాబట్టి అందుకు సంపుటీకరణతో కూడుకున్న నవా నవావరణ పూజ సంపుటీకరణతో కూడుకున్నటువంటి పూర్ణ పూజ శ్రీచక్రమును చక్రమును మీరు చేయరు కాబట్టి అనుష్ఠాన విధిని అనుసరించి నార్మల్ శ్రీచక్రములు చక్రములు దొరుకుతాయి అవి తెచ్చి యోగ్యులైన గురువులు అనగా సాధనలో ఉత్తీర్ణులైనటువంటి గురువుల చేతకు వాళ్ళ చేతికిచ్చి వాళ్ళు సంకల్పం చేసి ఇచ్చిన శ్రీచక్రం తెచ్చి పూజలు ఉంచుకునవచ్చు మీరు స్వతంత్రంగా మార్కెట్లో దొరికిన శ్రీచక్రం తెచ్చి పెట్టుకోకూడదు ఇప్పుడు శ్రీచక్రం అనగానే ప్రతినిత్యము కుంకుమార్చన చేస్తూ ఉండాలా ప్రత్యేకించి ఎటువంటి విధానం ఉంటుందంటే పర్వాలేదు పౌర్ణానికో అమావాస్యకో నీళ్లతో పాలతో గంధముతో పసుపుతో కడగండి చక్కగా మీకు వచ్చిన అష్టోత్తరాలతో స్త్రీ సూక్తంతో కడ్గనామావళితో శాసనామంతో కుంకుమార్చన చేసుకోండి ఒక కాన్సెప్ట్ పెట్టుకోండి అమ్మ నాకు ఉద్యోగ రీత్యా రీత్యా వీలు పడదు నెలలో రెండు సార్లు నేను పూజించుకోగలను అర్చించుకోగలను అమ్మ నేను గృహస్థురాలను అనగా నేను హౌస్ వైఫ్ నాకు ఏ బాధ్యత లేవు నా భర్త సంపాదిస్తున్నా నేను ఇంటి పాటను ఉన్నాను కాబట్టి మంగళవారం శుక్రవారం నేను పూజించుకోగలను లేదు ఇంకా నేను ఫ్రీగా ఉన్నాను రోజు పూజించుకోగలను మన యోగ్యత ఏం చేయదు తేతే అని అడగదు ఒక యోగ్యుడైన గురువు చేత గనక మనం శ్రీచక్రాన్ని పొందితే ఆ యోగ్యుడి చేత మనం అధికారం ప్రామాణికతను ప్రమాణాన్ని తీసుకొని ఉంటాం కాబట్టి ఆ యోగ్యుడు ఇక్కడ శ్రీచక్రానికి అర్చన చేస్తూ ఉంటే నీ ఇంట్లో శ్రీచక్రానికి అర్చన జరిగినట్టే లెక్క నువ్వు చేయకపోయినా ఆ శ్రీచక్రంలో ఎనర్జీ యాక్టివేట్ అవుతూ ఉంటుంది నీకు ఆ భయం అక్కర్లేదు ఒకవేళ స్వతంత్రంగా శ్రీచక్రం కొనుకొని పెట్టుకుంటివా కర్త కర్మ క్రియ నువ్వే కావాల్సి ఉంటుంది ఇంకొకటి ఆచార్యులు ఎవరైనా సద్బ్రాహ్మణుల చేత పూజలు పునస్కారాలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి పెట్టుకోవచ్చా అట్టి ఆచార్యులు కూడా అంత సత్యపరాయనులై స్త్రీ విద్య సాధనలు మెలుకువలు తెలిసిన వాళ్ళై ఉంటే ఇప్పుడు పురోహిత వర్గం కూడా ఏమి శుద్ధి చేస్తున్నారమ్మా విగ్రహాలకు కనీస శుద్ధి చేయట్లేదు యంత్రాలకు వాళ్ళేం శుద్ధి చేస్తారు చూసుకోవాలి అబ్జర్వ్ చేస్తున్నాను చాలా మంది గుళ్ళు గోపురాలు కట్టేటప్పుడు ఆలయ ప్రతిష్టలు చేసి వీడియో లైవ్ లో పెడుతున్నారు కదా ఎలా తంతులు చేస్తున్నారు అని చూస్తూ ఉంటాను జనాలకా సబ్జెక్టు తెలియదాయే వీదో చేస్తుంటారు వీళ్ళకి అర్థం కాదు కదా అందుకే ప్రతి ఒక్క పర్సన్ స్పిరిచువల్ గా డెవలప్ కావాలి నాలెడ్జ్ పరంగా ఆగమ శాస్త్రాలు చదవండి ఉపోద్ఘాతమైన గ్రంథాలు చదవండి కొన్ని ధర్మశాస్త్రాలు చదవండి మీకు అర్థమైతే ఆచార్యులు కరెక్ట్ చేస్తున్నారా లేదా అప్పుడు ప్రశ్నించవచ్చు ఏమయ్యా ఏమేస్తున్నావు అక్కడ చిన్న ట్రిక్ చెప్పాను మీకు సమయం ఉంది కదా దేవతా విగ్రహ ప్రతిష్ట చేసేటప్పుడు మీరు ఇంతకు ముందు ఒక వీడియోలు అడిగారు వాస్తవంగా దేవుని తంతే కూడా ఏం చేయడం స్వామి దేవిని కుదిపేసి తీసేస్తూ కూడా ఏం చేయడం స్వామి అంటే వాస్తవంగా నెగిటివ్ కాన్సెప్ట్ తో గనక దేవిని తాకాలనిపోతే పోతే ఆటోమేటిక్గా ఆ విగ్రహమూర్తిలో కరెంట్ జనరేట్ అయ్యి షాక్ కొట్టేది సద్భావనతో పరిమళత్వంతో ప్రేమతో భక్తితో వెళ్తే ఆ విగ్రహంలో ఎనర్జీస్ డౌన్ అయిపోయి మనల్ని ఏం చేసేవి కావు అలా టెక్నికల్ గా స్థాపన చేసేవాళ్ళు దేవతా విగ్రహాలు అంతటి పవర్ రావాలంటే దేవతా విగ్రహం కింద ప్యూర్ నవరత్నాలు ప్యూర్ సప్తధాతువులు పరిపూర్ణమైన హస్తముల చేత యంత్ర యంత్రరాజ్యం ఒక్కొక్క యంత్రమునకు కోటి జపాలు ధారబోయాలి పవిత్రమైన వనస్పతులు ఇలా నిక్షిప్తం చేయబడినదే దేవత ప్రతిష్ట బయట విగ్రహాలు ఎట్లా స్థాపన చేస్తున్న ఆచార్యులు కోటి రూపాయలు పెట్టి గుడి కడతారు ప్లాస్టిక్ నవరత్నాలు చేస్తారు అక్కడ ప్లాస్టిక్ పంచలోహాలు వేయకుండా ఏం చేస్తారంటే స్టెయిన్లెస్ స్టీల్ కాయిన్స్ పోస్తారు కుంభాలు కుంభాలు గుమరిస్తారు సత్య సనాధన ధర్మం చెప్పింది ఏంటంటే పూజలో ప్లాస్టిక్ వాడకూడదు రబ్బర్ వాడకూడదు స్టెయిన్లెస్ స్టీల్ సామాన్లు వాడకూడదు ఐరన్ మెటల్ వాడకూడదు ఇక్కడ రాతి వెండి పాత్రలు కూడా వాడకూడదు దేవతల యొక్క పాత పద్మంలో చెంత దేవత మందిరం దేవత యొక్క స్థానంలో దేవత యొక్క ఆభూషణంలో మూడే లోహాలు చెప్పారు బంగారు వెండి రాగి అక్కడ ఆచమన పాత్రలు జలపాత్రలు హారతి పళ్ళెము హారతి స్పూన్ కంచువి వాడవచ్చు శ్రేష్టమైన కంచు ధాతువుతో చేసినవి ఇవి ఆమోదం ఇవి ఇంట్లో కూడా ఇవే వర్త ఇంట్లో కూడా పూజా మందిరంలో ఇవే ఉండాలి ఇవి మినహా వేరే ఉండకూడదు మీరు మీ పిచ్చి పిచ్చినంత పూజలు చేస్తామంటే మీరు మొదట మొదటడిగినట్టునే దేవుడు దేవతలు రిఫ్లెక్ట్ అవ్వరు నువ్వు నెత్తి బాదుకొని కొయ్యో ముర్రో అన్న దేవతలు పలకరు స్వామిజీ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇక్కడ మీరు చెప్పిన లోహాలకు సంబంధించినవి మాత్రమే ఉన్నాయి ఎక్కడ ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ కనిపించట్లేదు ఒకటి మాత్రం నాకు కొంచెం ప్రత్యేకంగా కనిపిస్తుంది అలంకరణతో అదేంటో తెలుసుకోవాలని ఇది మారేడుకాయ యొక్క గుజ్జుతో అలంకారంగా చేసింది హైటెక్ సిటీలో ఉంటారు మా తల్లి చాలా భక్తి చాలా చాలా ఆ తల్లికి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ధన్యవాదాలు ఎంత భక్తి అంటే అంత భక్తి వారు మన పీఠానికి ఎకరా భూమి దానం చేశారు హైటెక్ సిటీలో ఉంటారు వారి పేరు చెప్పొచ్చారు ఏమనుకుంటారో ఏమో పాపం అమ్మగారు నిన్న కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా దీన్ని తెచ్చిచ్చారు ఈ మారేడుకాయ భరణి లోపల కుంకుమతో అర్చన చేస్తే కోటి రెట్ల పుణ్యం రిజల్ట్ కూడా తొందరగా వస్తుంది కాబట్టి ఆ పుణ్యాత్మరాలు తెచ్చిచ్చి ఆమె చల్లగా వండుకోకు జగదంబ యొక్క దీవెనలతో ఇది మారేడుకాయతో చేసిన భరణి ఇలా మిళ్ళలో కూడా ఉంచుకోవచ్చు ఉంచుకోవచ్చు జగదంబ పాదాల దగ్గర ఇటువంటి కుంకుమ భరిణి ఉంచిన మీకు సంపద్ వృద్ధి ఆహా కృష్ణ అంటే మామూలుగా నేను విన్నను గురువు గారు మా మారేడుకాయ లోపల కొంచెం పైన తీసి లోపల గుజ్జు తీసేసి ఎండిన తర్వాత విభూది పోస్ పెట్టుకొని దారణ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇప్పుడు ఇది మనం అభిషేకానికే కాకుండా మనం అలా స్టోర్ చేసుకొని మనం ధారణ చేసిన బాగుంటుంది ఎటువంటి ఫలితం ఉంటుంది దానివల్ల దీని లోపల భస్మాని ఉంచి శివారాధన చేయవచ్చు చందనం ఉంచి విష్ణు ఆరాధన చేయవచ్చు కుంకుమ పసుపు జగదంబ ఆరాధన చేయవచ్చు అక్షింతలు అక్షింతలుంచి సూర్యనారాయణ మూర్తి ఆరాధన చేయవచ్చు ఏ దేవత తాలూకు సంబంధించిన నుంచి వాళ్ళని పూజించవచ్చు ఇందులో పడ్డ తర్వాత దీనిలో ఉన్న సహజత్వం గుణము అవుతుంది ప్రబలమవుతుంది అవుతుంది ఎనర్జీ ఇంకా ఎక్కువ డెవలప్ అవుతుంది పుణ్యం పురుషార్థం తొందరగా వస్తాయి మనం అనుకున్నంత తొందరగా రిజల్ట్ వస్తుంది కాబట్టి దీని అలా వాడవచ్చు అయితే స్వామిజీ ఇప్పుడు ఇంట్లో శ్రీచక్రం పెట్టుకున్నప్పుడు అలా కుంకుమ ఎప్పుడు ఉండాలి అని అన్నారు కదా ఎవరైనా వచ్చినప్పుడు చాలా మంది మనం పూజా ద్రవ్యాలకు సంబంధించింది మన పూజ రూమ్ అవి తీసుకొచ్చి ఇవ్వాలి అని అంటే కొంచెం ఆలోచిస్తారు అంటే ఎక్కడ మా పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది అనుకుంటారో ఏంటో తెలియదు కానీ అలా అంటే అమ్మవారి దగ్గర నుంచి తీసుకొచ్చిన కుంకుమ వాళ్ళకి మనం ధారణ చేయాలి కొన్ని నియమాలు చెప్పారు అష్టమి అమావాస సూర్యగ్రహణ చంద్రగ్రహణ సమయం పూజా మందిరం నుంచి ఏవి కూడా తీసి వేరే వాళ్ళకి ఇవ్వకూడదు మిగతా సమయంలో ఏమీ కాదు ఓకే లేనిపోయిన ఆంక్షలు పెట్టుకోకండి నీ ఇంటికి ఒక ఎతి వచ్చిండంటే శివ స్వరూపం ఆయనలో చెడ్డ ఉద్దేశం ఉండుగాక నీవు ధర్మంతో ఈ నీ పతి నీ ఇంట్లోనే ఉంటుంది అనుమానం వలదు శంకించవలదు నీ ఇంటికి ఒక ముత్తైదు వచ్చిందంటే సాక్షాత్ జగదంబయ్యే మళ్ళీ లేనిపోయిన ఏంటి అవన్నీ లేనిపోయిన అనుమానాలు అంటున్నాయి